ఏమండి, గిరిజన ప్రాంతాల్లో pawan kalyan గారి యొక్క పర్యటన సూపర్ సక్సెస్ అయిందండి. ఎంచేతంటే గిరిజన ప్రాంతాల్లో తొలిసారిగా పర్యటించినటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే అప్పట్లో నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుల్లో ఈ అటవీ ప్రాంతానికి పొలిటీషియన్స్ ఎవడో వచ్చేవాడు కాదు. నక్సల్స్ భయం ఉండి ఇతరత్ర భయాలు ఉండి కిడ్నాపులు చేసేవారు. అప్పట్లో ఈ సోషల్ మీడియాలు, ఈ ఇదేమంటారు, ఈ రూట్ మ్యాప్లు, ఈ జీపీఆర్స్ ఏమి లేవు కదా. ఎవడన్నా కిడ్నాప్ అయిపోతే వాడు ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో ఎవరికి తెలిసేది కాదు. వాళ్ళు ఎవరితో అన్నా వర్తమానం పంపితే తప్పితే. అందుకోసం పొలిటీషియన్ ఎవడు వెళ్ళేవాడు కాదు. అయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎప్పుడు అనుకుంటాను బహుశా ఈయన వెళ్ళాడు, ఎన్టీఆర్ సీఎం హోదాలో వెళ్ళి గిరిజనులతో భోజనం చేసి వాళ్ళ సమస్యలు అన్నీ అడిగి వచ్చాడు. ఇప్పుడు అదే స్థాయిలో pawan kalyan గారు అక్కడికి వెళ్ళారు. ఇంకొక చిత్రం ఏంటంటే అక్కడికి వెళ్ళాడు, వంద కోట్ల రూపాయలు అభివృద్ధి చేశాడు. మొన్నటిదాకా రెండు వందల గ్రా రెండు వందల మంది గిరిజనులు ఉన్న చోట నిధులు వచ్చాయి. దాన్ని వంద మంది ప్రజలు వంద మంది ఓటింగ్ ఉన్న చోట కూడా నిధులు కావాలని మోడీ గారిని ఇతను స్పెషల్గా అడిగాడు. వాళ్ళు ఓకే చేశారు. ప్రతి వంద కుటుంబాలకు ఒక రోడ్డు, ఒక డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అన్నీ కూడా అన్నీ కూడా వాళ్ళు సమకూరుస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు దాదాపుగా ఒక నూట యాభై కోట్లతో అభివృద్ధి పనులు ఆయన శంకుస్థాపన చేశాడు. అంటే గిరిజన అభివృద్ధిలో pawan kalyan బిజీ బిజీ బిజీగా ఉన్నాడు. ఒక విలేకరు ఒక ప్రశ్న అడిగాడట pawan kalyan గారిని, ఏమండి మీరు ఇక్కడ గిరిజన ప్రాంతాలు తిరుగుతున్నారు, మీరు తిరగడానికి సెక్యూరిటీ అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు, ఏ క్షణాన ఏ విధమైన ఉపద్రవం వచ్చి పడుతుందని చెప్పేసి మీకు సెక్యూరిటీ ఇవ్వడానికి వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారు, ఇక్కడ సెల్ సిగ్నల్స్ లేవు, చాలా ప్రాబ్లంగా ఉంది, అయినా కానీ మీరు వచ్చి తిరుగుతున్నారు, కాకపోతే ఈ గిరిజనులు ఎవరు మీకు ఓటేయలేదు, వాళ్ళందరూ వైసీపీకి వేశారు, అయినా ఏంటి మీరు ఎంత రిస్క్ తీసుకుని ఈ ఓటేని వీళ్ళ కోసం మీరు ఎందుకు ఇంత చేస్తున్నారని ఒక విలేకరు ఒక ప్రశ్న అంటే దానికి అతను సమాధానం చెప్పాడు. ఏంటంటే, నాకు ఓటు వేసారు ఏ లేదన్నది కాదు, నాకు ఓటర్లతో పని లేదు, నేను వాళ్ళ ఓటర్లా నేను చూడట్లేదు, గిరిజనులు అంటే నాకు ఎనలేనటువంటి అభిమానం, వాళ్ళ సమస్యలు సమస్యలు లేని గిరిజన ప్రాంతాలు కావాలన్నది నా లక్ష్యం, అందుకే రెండు వందల కుటుంబాలకి ఇచ్చే నిధులు వంద కుటుంబాలు చేయించాను, దీంతో వాళ్ళకి అందరు కూడా రోడ్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా నేను డెవలప్ చేసుకుంటూ పోతాను. ఇక ఓట్లు అంటారా, తర్వాత నా పనితీరు నచ్చితే వాళ్ళు వేస్తారు, నచ్చకపోతే వేయరు, అది వేరే విషయం అని చాలా డైరెక్ట్గా మాట్లాడినటువంటి ప్రశ్నలతో మాట్లాడినటువంటి ఏకైక నాయకుడు ఎవడు అంటే, ఓట్లతో నాకు పని లేదు, నా పని నేను చేసిపోతాను, పని నచ్చితే నాకు ఓటేస్తారు అన్నవాడు ఎవడంటే pawan kalyan గారు.
జగన్ అని కూడా ఆ మాట ఎలాగని కూడా, మీ ఇంటికి మంచి జరిగితే నాకు ఓటేయండి అని కూడా, అంటే నీకు డబ్బులు ఇచ్చాను నువ్వు నాకు ఓటేయని డిమాండ్ చేసేవాడు. ఇతను అలా చేయలేదు. నా పనితీరు నచ్చితే ముందు పని చేసేస్తున్నాను, ముందు అభివృద్ధి చేసేస్తాను, నచ్చితే నాకు ఓటేయమనండి, లేకపోతే లేదని చెప్పి చాలా క్లియర్గా చెప్పాడు. ఈ రోజున గిరిజన ప్రాంతాల్లో pawan kalyan గారి గురించి వాళ్ళు మాట్లాడుకునే తీరు ఎలా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళతో గిరిజనులు ఒక గిరిజనులా కలిసిపోయాడు. వాళ్ళ సాధక బాధాలు చాలా చాలా చక్కగా విన్నాడు. అసలు ఒక సినీ హీరోకి అంత ఓర్పు ఉండదు, అంత సహనం ఉండదు. గిరిజనుల దగ్గర కూర్చొని మాట్లాడేంత దాన్ని ఏమంటారు, ఆ అలవాటు వాళ్ళకు ఉండదు. వాళ్ళ సినీ హీరో అంటే గాజులో బొమ్మలా ఉంటారు వాళ్ళు. ఆ షూటింగ్ స్పాట్ కాసేపే, తర్వాత ఏసీలోకి వెళ్ళిపోయి వాళ్ళు హ్యాపీగా ఉంటారు వాళ్ళు. కానీ ఇతను ఇతను ఎలాంటి సినీ హీరో కాదు, పొలిటీషియను కాదు, ఓ మొక్కలో చెప్పాలంటే నిజమైన ప్రజా సేవకుడు. కాబట్టి ఏ ప్రాంతం వెళ్ళినా, ఏ వర్గం దగ్గర వెళ్ళినా, ఏ కులం దగ్గరికి వెళ్ళినా, ఏ మతం దగ్గరికి వెళ్ళినా వాళ్ళు కలిసిపోయి, వాళ్ళ మమేకమైపోయి, వాళ్ళ బాధను తన బాధలు అర్థం చేసుకుని వాళ్ళ సమస్యలు పరిష్కరించి వస్తున్నాడు. కాబట్టి ఈ రోజున డిప్యూటీ సీఎం అంటే భారతదేశంలో ఎంత పేరు వచ్చింది. Thank you.